లేదా నాకు తెలియదు, ఎందుకంటే నేను ఎక్కడ కూడా టీవీ చూడడానికి అవకాశం లేదు. వస్తూ వస్తూ కేవలం మొబైల్లో మాత్రమే చూస్తూ వచ్చినాను. దయచేసి మా దుబ్బాక బీజేపీ నియోజకవర్గ కార్యకర్తలు ఎవరు కూడా ఇట్లాంటి తప్పుడు పని చేయరు, తప్పుడు ఆలోచన చేయరు. కానీ సిద్దిపేట సిపి గారికి నేను ఒక అప్పీల్ చేస్తా ఉన్నా మీడియా మిత్రుల ద్వారా. ఒకవేళ సిపి గారు అట్లాంటి స్టేట్మెంట్ ఇచ్చిందని నేను అనుకుంటలేను. ఒకవేళ ఇచ్చినట్లయితే మాత్రం సిపి గారు దయచేసి కేసు పూర్వాపరాలన్నీ పరిశీలించి, గటాని రాజుకు సంబంధించిన సోషల్ మీడియాని, ఇతర అకౌంట్లను పరిశీలించి ఆయన ఏ పార్టీకి సంబంధించిన వాడు అనేది మీరు చెప్తే బాగుండేది అనేది నా సూచన. మీరే రాజు బీజేపీ సానుభూతి పరుడు అని ఐఫోన్ పెట్టి సిద్దిపేట సిపి అని ఒక ప్రముఖ ఛానల్ టీవీ నైన్ లాంటి ఛానల్లో వార్తలు వస్తుంటే కార్యకర్తలు ఖచ్చితంగా ఎమోషన్ గురవుతారు. మీ దుబ్బాక నియోజకవర్గ పరిధి లోపల ఈ సంఘటన జరిగిన ఈ మూడు గంటల్లో దీపాయంపల్లి, దౌలతాబాద్ మండలం సూరంపల్లిలో ఈ దాడి జరిగితే దీపాయంపల్లి అనేటువంటి విలేజ్, దౌలతాబాద్ మండలం దీపాయంపల్లి అనే విలేజ్కి పోయి మా భారతీయ జనతా పార్టీ నాయకుడు స్వామి ఇంట్లో భోజనం చేస్తుంటే ఏఎస్ఐ గారు కొంతమంది పోలీసు వాళ్ళు ప్రైవేట్ కారులో వచ్చి స్వామిని ఎత్తుకొని పోయినారు. అబ్రప్ట్గా ఏంటి అంటే, స్వామి నువ్వు కామెంట్ పెట్టినవట, సోషల్ మీడియాలో కామెంట్ పెట్టినవట అని చెప్పి భోజనం చేస్తున్న బీజేపీ కార్యకర్తని, దీపాయంపల్లి గ్రామానికి సంబంధించిన స్వామి అనే కార్యకర్తని ఇంట్లోంచి పోలీసులు ఎత్తుకుపోయినారు. అక్కడికి వచ్చినారు, పోలీస్ బండిలో రాలే, పోలీసు యూనిఫామ్లో వచ్చి తీసుకుపోలే, మఫ్టీలో వచ్చిన పోలీసు వాళ్ళు వచ్చి తీసుకుపోయినారు. ఇది మొదటి సంఘటన. రెండో సంఘటన, దుబ్బాక భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో మా కార్యాలయ కార్యదర్శి, మా సోషల్ మీడియా చూసేటువంటి అబ్బాయి పెద్ది నవీన్ అనేటువంటి అబ్బాయి ఆఫీసులో కూర్చొని రేపటి ప్రచారానికి సంబంధించినటువంటి చార్ట్ తయారు చేసుకుంటే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కార్యాలయం లోపలికి వచ్చి కొంతమంది కౌన్సిలర్లు, కౌన్సిలర్ల భర్తలు దౌర్జన్యంగా పెద్ది నవీన్ అనేటువంటి అబ్బాయి మీద భౌతిక దాడి చేసి కొట్టుకుంటూ తీసుకుపోయి పోలీస్ స్టేషన్ దుబ్బాకలో అప్పగిచ్చిర్రు గంట క్రితం. మరి దెబ్బ తాకింది, రక్తాలు కారుతున్నాయి, నవీన్ దవాఖానకు పంపిద్దాం, ట్రీట్మెంట్ చేపిద్దాం, కొట్టిన వాళ్ళ మీద కేసు చేద్దాం, ఇవేవి లేవు. జరుగుతున్నటువంటి సంఘటనలన్నీ పోలీస్ మిత్రులు ప్రేక్షక పాత్ర వహిస్తూ చూడడం అనేది బాధాకరమైనటువంటి విషయం. ఇంకొక విషయం, నా సొంత గ్రామానికి సంబంధించి నా ఉప ఎన్నికల్లో నాతో పాటు ఇరవై నాలుగు గంటలు పనిచేసి సిద్దిపేటలో జరిగిన సంఘటనల్లో కేసై సంగారెడ్డి జైలు కూడా పోయించినటువంటి నా సొంత గ్రామానికి సంబంధించిన వినీత్ అనేటువంటి యువకుడు ఒక చిన్న దుకాణం పెట్టుకొని దుబ్బాకలో బతుకుతాడు. ఆయన దుకాణం మీద దాడి చేసి సామాన్లు ధ్వంసం చేసిరు. భారతీయ జనతా పార్టీ నాయకుల ఇండ్ల మీద, దుకాణాల మీద కార్యకర్తలని చూస్తూ భౌతిక దాడులు చేస్తుంటే my question is straight to the C P Siddipet. C P Siddipet గారు, మీరు మాట్లాడిన మాటల వల్లనే ఇవన్నీ జరుగుతూ ఉన్నాయని మేము మాట భావిస్తా ఉన్నాం.
మీరు మాట్లాడిందని నేను ఇంకా అనుకుంటలేను. ఒకవేళ మీరు మాట్లాడుంటే దయచేసి దాన్ని ఖండించాలని మీరు ఒక్కసారి ఆలోచించ చెప్పాలని చెప్పి నేను ఈ సందర్భంగా సిపి గారిని డిమాండ్ చేస్తా ఉన్నాను. పోయిన ఎన్నికలలో కూడా అప్పుడు ఉన్నటువంటి సిద్దిపేట సిపి గారు నన్ను టార్గెట్ చేసి, భారతీయ జనతా పార్టీని టార్గెట్ చేసి, కార్యకర్తల్ని దాడులు టార్గెట్ చేసి అనేక రకాలైనటువంటి దాడులు చేసింది. అయినా మేము ఏ రోజు కూడా ప్రజాస్వామ్యాన్ని గౌరవించిన తప్ప మేము ఏ రోజు కూడా తప్పు చేయలేదు. ఇప్పుడు కూడా నేను సిద్దిపేట సిపి గారికి అప్పీల్ చేస్తా ఉన్నా, రఘునందన్కు సంబంధం లేని అంశంలో రఘునందన్ ఇరికించాలని, రఘునందన్ పేరును బదనాం చేయాలని దుబ్బాకలో బీఆర్ఎస్ వాళ్ళు ఎన్నికల కూడా అమల్లో ఉంటే ధర్నాకు పిలిపిస్తారు, రోడ్డు మీదకైనా దిష్టి బొమ్మ దగ్ధం చేస్తారు. సిపి గారు, నేను మిమ్మల్ని అడుగుతున్నా, సిద్దిపేటలో ఈరోజు section thirty of police act అమల్లో ఉందా లేదా? ఉంటే బీఆర్ఎస్ వాళ్ళు నూరు మంది జమై రఘునందన్ రావు దిష్టి బొమ్మ కాలబెడుతుంటే ఏం చేస్తున్నారు మీ దుబ్బాక పోలీసు వాళ్ళు? ఏం చేస్తున్నారు మీ సిద్దిపేట పోలీసు వాళ్ళు? ఎందుకు జరిగిన సంఘటనకి మాకు సంబంధం లేకున్నా నాకు సంబంధం ఉందని నా మీద బురద చల్లాలనే ప్రయత్నాన్ని ఎందుకు పోలీస్ యంత్రాంగం మౌనంగా చూస్తూ చేతులున్నట్టు ఎందుకు ఒకసారి చెప్పాలి. నిజంగా మా పార్టీ పార్టీ కార్యకర్త ఎవరైనా తప్పు చేస్తే ఎస్ రఘునందన్గా నాకు ధైర్యం ఉంది, తప్పు చేసినవాడు మా కార్యకర్త అయితే నేనే ధైర్యంగా మా కార్యకర్తను తీసుకొని వచ్చి పోలీసులకు చెప్తాం, ఇన్వెస్టిగేషన్ చేయండి, ఏ సందర్భంలో జరిగిందనేది చూడండి. ఇప్పటికే కొన్ని టీవీలలో పేపర్లలో వస్తుంది, సోదరుడు దళితుడని రాజు, ఆయనకు దళిత బంధు కావాలని నాలుగైదు సార్లు ఈరోజు ఎవరైతే దాడికి గురైనాడో ప్రభాకర్ రెడ్డి గారు వారి ఇంటికి తిరిగినారని, దళిత బంధు రాలేదనేటువంటి ఆవేదనలో అట్లాంటి పనికి పాల్పడ్డాడని కొన్ని టీవీలలో పేపర్లలో కూడా వార్తలు వస్తున్నాయి. సిపి గారు, మీరు సంయమనం పాటించాలి, మీరు విచారణ పూర్తి స్థాయిలో జరిపించాలి. ఏం జరపకుండానే ఏం చేయకుండానే దుబ్బాకలో భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది, రఘునందన్ రావు గెలుస్తున్నాడు కాబట్టి ఏదో ఒక రకంగా రఘునందన్ మీద బట్టగాల్చి మీద, అందుకని సోషల్ మీడియాలో వచ్చే తప్పుడు వార్తల్ని దయచేసి ఎవరు నమ్మకండి. రఘునందన్కి జరిగిన సంఘటనకి ఎట్లాంటి సంబంధం లేదు. మళ్ళీ చెప్తా ఉన్నా, ప్రభాకర్ రెడ్డి గారి మీద దాడి జరిగినా ఇంకెవరి మీద దాడి జరిగినా ప్రజాస్వామ్యాన్ని గౌరవించే వ్యక్తిగా, చట్టం తెలిసినటువంటి ఒక వకీల్ సాబ్గా నూటికి నూరు శాతం ఆ దాడిని నేను ఖండిస్తా ఉన్నాను. ప్రజాస్వామ్యంలో దాడులకి హింసకి తావులేదని చెప్తా ఉన్నాను. ప్రభాకర్ రెడ్డి గారికి తీవ్ర గాయాలైనాయని సికింద్రాబాద్ యశోద ఆసుపత్రికి తెచ్చిండ్రని చెప్పి ఇప్పుడే పెడుతున్నారు. నిన్న ఇందాక మీకు కండువాలు వేసినట్టు, ఇందాక పాలమూరులో కొంతమంది జాయిన్ అయితే కండువాలు వేస్తా అన్నట్టు, నిన్న నేను మిరుదొడ్డిలో జరిగిన ఒక కార్యక్రమంలో ఒక ఫంక్షన్ హాల్లో నేను కొంతమంది కార్యకర్తలకి కండువాలు వేయడం జరిగింది. దాంట్లో ఒక వ్యక్తి పేరు పోడేటి నరసింహులు, నేను ఎవరికైతే కండువా వేస్తున్న ఫోటో మీకు చూపిస్తున్నానో ఈ మిత్రుని పేరు పోడేటి నరసింహులు. ఈయన నిన్ననే భారతీయ బీఆర్ఎస్కి, భారత రాష్ట్ర సమితికి రాజీనామా చేసి భారతీయ జనతా పార్టీలో చేరిండు. ఈ ఫోటోను పెట్టి ఆయన నిన్నటిదాకా కాంగ్రెస్ నుండే నిన్న రఘునందన్ పోయి కండువా కప్పిండు, నిన్న రఘునందన్ పోయి చెప్పాల ప్రచారం చేసిండు, ఇవాళ చెప్పాల పోయి ఎంపీ మీద దాడి చేసిండ్రని సోషల్ మీడియాలో ప్రచారం చేస్తుండ్రు. పోడేటి నరసింహులు పోయి ఇప్పుడు మిరుదొడ్డి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిండు. ఇగో ఇది నా ఆధార్ కార్డు, నా పేరు పోడేటి నరసింహులు, ఇగో ఇది నిన్న నేను రఘునందన్ రావు సమక్షంలో నన్ను నాలుగు రోజుల కింద ప్రెస్ మీట్ పెట్టి సోషల్ మీడియా పట్ల జాగరూకతతో ఉండండి, తప్పుడు పోస్టింగ్లు పెడితే కేసులు పెడతామని. మరి సిపి గారు నాలుగున్నర గంటలైంది నేను మౌనంగా ఉన్నా, మీరు ఎట్లా పనిచేస్తారు, మీరు ఏం చేస్తారు అని ఓపికగా ఎదురు చూస్తా ఉన్నాం. కానీ మా సమయం సంయమనాన్ని మీరు పట్టించుకుంటలేరు. మా కార్యకర్తల మీద దాడులు జరుగుతుంటే మీరు సీసీటీవీలలో చూస్తూ ప్రేక్షక పాత్ర వహిస్తున్నారు. ఇది మాత్రం ప్రజాస్వామ్యానికి, పోలీస్ వ్యవస్థకు మంచిది కాదని నేను మా సిపి సిద్దిపేట గారికి సందర్భంగా స్పష్టంగా తెలియజేస్తూ, జరిగిన అన్ని సంఘటనల మీద, మా కార్యకర్తల మీద దాడులు జరిగిన ప్రతి సంఘటనలో మీరు కేసు చేస్తారనేటువంటి విశ్వాసం నాకుంది. చేయాలని నేను కోరుతా ఉన్నాను. సుమోటోగైనా మీరు కేసు నమోదు చేయాలి, దెబ్బలు తాకిన వాళ్ళందరినీ దవాఖానకు తీసుకుపోవాలి. అన్నింటి మీద కూడా సాయంత్రం వరకు మీరు క్లియర్గా ఒక ప్రెస్ నోట్ ఎక్కడెక్కడ దాడులు జరిగినాయి, ఏం జరిగినాయని క్లియర్గా పెడతారని నేను ఆశపడతా ఉన్నా. మీ నుంచి స్పందన రాకపోతే రేపు ఉదయం పదకొండు గంటలకి మీ కార్యాలయానికి వచ్చి రాతపూర్వకమైనటువంటి కంప్లైంట్ చేస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను సిపి గారికి తెలియజేస్తా ఉన్నాను. రాష్ట్ర డీజీపీ గారు కూడా ఆలోచించాలి. వారం రోజుల క్రితం నేను డీజీపీ గారిని కలిసి, ఎన్నికల అధికారులను కలిసి ఒక కంప్లైంట్ ఇచ్చినాను. ఈ సిపి గారు ముఖ్యమంత్రి గారు జిల్లాలో పనిచేస్తున్నారు కాబట్టి వాళ్ళ అడుగులకే మడుగులొత్తుతున్నారని నేను వారం రోజుల క్రితం ఆరోపణ చేసిన. ఇలా నేను చేసిన ఆరోపణ నిజమని మేము భావించాల్సి వస్తుంది. సిపి గారు, మా కార్యకర్తల ఇళ్ల మీద దాడులు జరుగుతుంటే, మా కార్యకర్తల దుకాణాల మీద దాడులు జరుగుతుంటే, పోలీస్ స్టేషన్కి హాఫ్ కిలోమీటర్ రేడియస్లో మా కార్యకర్తలు కొడుతుంటే మీరు మౌనంగా చూస్తున్నారంటే సిపి గారు ఖచ్చితంగా మీరు అధికార పార్టీకి వత్తాసు పలుకుతున్నారని మేము భావించాల్సి ఉంటుంది. ఎన్నికల కోడ్ వచ్చింది, అందరూ చట్టం ముందు సమానమే. Section thirty of police act మీరు అమలు చేయాలి. రేపు బంద్కు పిలిపించిర్రంట, అవేందో మీరు ఒకసారి చూసి చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని I'm once again appealing to the C P Siddipet. Thank you and all.